హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే ప్రజెంట్ నేను బర్రెలు మేపడానికి వచ్చినాను. రీజన్ ఇంకోటి ఇట్లా ఉంది, మీకు నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తా. ఆ, నా బర్రెలు మూగేదకు వస్తున్నాయని చెప్పినా కదా అన్న, అన్న మూగేదకు వస్తే ఎట్లా కనుక్కోవాలి అని చెప్పి చాలామంది కామెంట్ చేసిరన్న. వాళ్ళ గురించి ఇంకోటి ప్లేస్ కొంతమంది ఆ, ఒకప్పుడు అంటే చాలా రోజుల కింద వీడియో పెట్టినా అన్న. ఇక కొంతమంది ఎట్లానంటే బాగానే చెప్పినావు కానీ ఫస్ట్ అయితే బర్రెలను కట్టి నువ్వు బర్రెలు ఎదకొసిన గుర్తుపట్టడానికి అయితే లేదు అని చెప్పి కొంతమంది కామెంట్ చేశారన్న. ఇక చాలామంది అయితే నాకు పాజిటివ్గానే కామెంట్ చేశారు, దాంట్లో చాలా ఇబ్బంది ఉంటుంది తమ్మి కనుగొనడం అది అని. ఇప్పుడు నాకు కొంచెం కొంచెం తెలిసింది కాబట్టి నాకున్న అనుభవంతో ఈ వీడియో చేస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడాలని ఈ వీడియో చేస్తున్నా. నువ్వు ఎట్లా గుర్తుపట్టినావని అంటే అది కూడా నేను నేను మీకు లాస్ట్లో ఎండింగ్లో చెప్తా, పూర్తిగా వీడియో చూడండి. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఇట్లా తొందరగా చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తా కదా, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. ఇగో ఎంత కనిపిస్తున్నాయి కదా, నాలుగు బర్రెలు ప్లస్ నాలుగు దుడ్డ పిల్లలు నాయే. ఇప్పుడు నేను మీకు చూపించే బర్రెలను నేను ఇప్పుడు చూపిస్తా. మూగేదా అంటే ఎట్లుంటుందని మీకు ఇలా అర్థమవుతుంది. ప్రజెంట్ ఇక బ్యాక్ ఫ్రంట్ కెమెరా పెడదామా, సారీ బ్యాక్ కెమెరా పెడదాం. చూసారు కదా, ఇక ఈ రెండు బర్రెలు పాత బర్రెలు, మన పాత సబ్స్క్రైబర్లు అందరికీ తెలుసు. పాత ఈ రెండు ఆల్రెడీ కట్టినాయి, ఒకటి ఏడు నెలలు, ఒకటి ఆరున్నర నెలలు ప్రెగ్నెంట్ ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఈ రెండు రీసెంట్గానే ఒక ఇరవై ఒక్క రోజు కింద క్రాస్ చేయించిన మూగేదకు వస్తున్నాయన్న అని చెప్పిన మీ అందరికీ గుర్తుంది గుర్తుంటుంది. ఒకసారి బర్రంగిలో గుర్తుపట్టండి చూడండి. ఇగో ఇది జర కొమ్ములు తిరిగి ఉన్నాయి. ఇంకోటి ఇది పడ్డా, ఇది నా చూడండి ఒకసారి మీరు కనిపిస్తుంది కదా. ఈ వీడియో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు కొంతమందికి నేను మూగేదకు వస్తున్నాయంటే మీరు గుర్తుపట్టడానికి నీతో అయితలేదు, అందుకే నువ్వు బర్రెలను ఫెయిల్ చేసినావు అని చెప్పి అన్నారు కదా అన్న. ఇప్పుడు నేను చెప్పేది నుండి ఇవి ఇప్పుడు రెండు హీట్లు ఉన్నాయి, అది హీట్లోనే ఉంది, ఇది హీట్లోనే ఉంది. ఎందుకన్నా అట్లా చెప్తున్నావు నువ్వు లేనిది హీట్లో లేనిది అని అంటే నేను కావాల్సిన వీటికి సంబంధించిన ఫోటో ఇలా పెడతా. ఇప్పుడు నేను ఈ రెండింటిని పోతు దగ్గరికి తీసుకొచ్చిన, అవి హీట్కి వచ్చినట్టున్నాయా మీరు ఒకసారి చెప్పుడు అన్న. ఆ రెండు హీట్కి వచ్చినట్టున్నాయి, మీకున్న అనుభవంతో చెప్పున్నానా, ఈ రెండు హీట్కి వచ్చినట్టున్నాయా? అసలు ఎంత సింపుల్గా మేస్తున్నాయి. హీట్కి వస్తే బర్రెలు ఎట్లా ఉంటాయి, ఒర్లుతాయి, లేకపోతే ఎల్లాడుతుంటాయి, దొరకకుండా అక్కడిక్కడ చేస్తుంటాయి, పొదలకేసి రాసుకుంటాయి. ఇది మనకు తెలిసిన కాడికి హీట్కి వస్తే ఎట్లా. కానీ ఇవి చూడండి మూగేదకు వచ్చినాయి, ఇప్పుడు మూగేదల హీట్లు ఉన్నాయి. నేను ఇప్పుడు తీగలు పడితేనే తీసుకొని వచ్చినాను ఇక్కడ వరకు. ఇప్పుడు ఆరు కిలోమీటర్లకు వచ్చిన దూరము. ఇది రెండోసారి, ఇది మూడోసారి అని నేను తీసుకురావడం. రెండు సేమ్, నిన్న అది హీట్కి వచ్చింది, అది మామూలు హీట్కి వచ్చిందని చెప్పి ఈరోజు ఫుల్ హీట్లు ఉందని నేను అనుకుంటున్నా. అట్లా ఎట్లా గుర్తుపట్టినామని అంటే చెప్తే సిగ్గు అంటే కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ తోకలేపి చూస్తే గుర్తుపడతాను. తోకలేపితే తీగలు మనకు ఇట్లా దాని అంటే బ్యాక్ సైడ్ చూస్తే మనకు తీగలు కనిపిస్తాయి అన్న. అంటే కొంచెం జిగి జిగి అతుక్కొని ఉండడం అట్లా కనిపిస్తాయి మనకు. కొంతమందికి ఏంటంటే ఇట్లా చెప్తుంటే నువ్వు ఇట్లా చెప్తున్నావు ఏమన్నా, అట్లా ఏమి ఉండదు, తీగలు పడతాయి, నువ్వు తీగలు చూసే పట్టుకు రావాలి అట్లా అని చెప్తారు. మూగేదకు వచ్చినాక ఇరవై నాలుగు గంటలు ఉంటుంది అని చెప్తారు. నాకైతే అన్న వీటితో ఫుల్ అనుభవం అయిపోయింది అన్న, ఈ రెండు బర్రెలతో ఫుల్ అనుభవం అయిపోయింది. వాటికి సంబంధించిన పిల్ల దుడ్డపిల్ల ఇలా చూడండి, పద్నాలుగు పదిహేను నెలల దుడ్డపిల్ల, July June July June జూన్ ఏడు తారీఖు పుట్టింది అనుకుంటాను నేనైతే. నాకు జూనో జూలై గుర్తులేదు కానీ ఏడు తారీఖు పుట్టింది. ఇది పదమూడు తారీఖు పుట్టింది. ఎంత చిన్నగా ఉంది చూడండి. ఇంకోటి నేను ఇది చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలామందికి చెప్తే ఎట్లా అంటారు అంటే, కొంతమంది అన్న, మొత్తం కాదు, అందరు కాదు, చాలామంది అయితే నాకు పాజిటివ్గానే రిప్లై ఇస్తారు, పాజిటివ్గానే మాట్లాడుతారు అన్న. దాంట్లో చాలా ఇబ్బంది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు మంచిగా రిప్లై ఇస్తారు. కొంతమంది తెలియని వాళ్ళు ఎట్లుంటారు అని అంటే, నీకు గట్టి నీకు చేతన అయితే లేదు, అందుకే బర్రెలను ఫెయిల్ చేసినావు అంటే. ఇప్పుడు నీకు ఎంటకు కనిపిస్తున్నాయి కానీ నీకు నీ గురి అంటే నాకు కామెంట్ చేసిన అన్న గురించే చెప్తున్నా. ఎంటకు రెండు ఎట్లా మేస్తున్నాయి కనిపిస్తున్నాయి కదా, రెండు హీట్లు ఉన్నాయి. ఎవడన్నా బర్రెలు మనం ఇప్పుడు హీట్లు ఉన్నాయని అనుకుంటామా? నాకు అంటే నేను మూడు సార్లు ఫెయిల్ అయినా కాబట్టి నాకు వచ్చిన అనుభవంతో వాటిని గుర్తుపట్టి ఇప్పుడు పోతు దగ్గర తీసుకొచ్చిన. ఇంకోటి అవి పోతు దగ్గరికి పోయిన దాకా ఇలాగ నీకు హీటుకున్నాయని తెలియదు అన్న. కుళ్ళ చెప్తున్నా, మూగేదకు వచ్చిన నా తీరు ఫేస్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది డైరీ ఫామ్లో ఫెయిల్ అయ్యి ఇట్లా ఉంటాయి. ఎందుకనంటే అవి దగ్గర కరెక్ట్ టైంకి పోతుండదు, పోతు గుర్తుపట్టదు. మనకి ఇలాగా హీట్కి వస్తున్నాయని తెలియదు. అయ్యే హీట్కి వస్తే ఏమన్నా తీగలు పడతాయి అన్న, లేకపోతే బర్రె ఉర్రుతుంది అని అనుకుంటాం. మీరు చూస్తారు కదన్నా, ఇగో ముందు ఇగో ఇక్కడ ఆపోజిట్లు ఉన్నాయి కదా, ఆ రెండు బర్రెలు ఒర్రుతాయి ప్లస్ తీగలు పడతాయి, ఆ తీగలు కనిపిస్తాయి. వీటిది నేను ఇన్ని రోజులు అయినా పదిహేను నెలలు అయింది. పదిహేను నెలలు అయినా ఇంచుమించు ఒక ఐదు వందల రోజులు, ఐదు వందల రోజులు ఇలాగా నాకు ఒక్క రోజు ఇలాగా తీగలు ఇట్లా కారుతుంటే కనిపించలేదు. నేను స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి ఎందుకు ఇట్లా అవుతుందంటే, కొంతమంది ఇప్పుడు నా సబ్స్క్రైబర్లు అన్నోళ్ళు నాకు చెప్పేవాళ్ళు ఉంటారు కదన్న, ఫేవ అంటే ఇప్పుడు కొంతమంది తిడుతుండొచ్చు, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. ఆ మంచి దాంట్లో కొంతమంది అన్న పలానా టైంలో పలానా ప్లేస్లో చూడు నీకు ఖచ్చితంగా దొరుకుతాయి అని చెప్తే పదిహేను నుంచి ముప్పై రోజులు లేక చూసినా చూసి ఆ మధ్యలో దొరికింది. ఆ డేట్ను గుర్తుపట్టుకొని అటు ఇటు ఇప్పుడు పోయినా ఇప్పుడు సెప్టెంబర్ ఐదు తారీఖు తీసుకుపోయినా పొద్దురికి, మళ్ళీ నిన్న కొంచెం తీగలు కనిపించిన అంటే మొత్తం కొంచెం జిగ్గి కనిపించిన అంటే మళ్ళీ తీసుకొచ్చిన పోతు దగ్గరికి. నిన్న పోతు వారలేదు, పోతు స్మెల్ పట్టింది వెళ్ళిపోయింది. ఇగో ఈరోజు ఇదానికి వైట్గా తెల్లగా వచ్చి దొడ్డుగా కనిపించింది. దానివల్ల నేను ఈరోజు తీసుకొని వచ్చిన. మెయిన్ నాన్న మూగే ఇప్పుడు మీరు చూస్తారు కదా ఎంత మంచిగా మేస్తున్నాయి. రెండు హీట్లు ఉన్నాయన్న, రెండు హీట్లు ఉన్నాయి. ఎవడన్నా అంటాడా ఏ పోతు వారిది. ఇప్పుడు ఎట్లుంటారు అంటే పోతు వారితే అయిపోయి కట్టింది బర్రె అనేటోళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పెద్ద మనుషులు, వాళ్ళకు పాత అప్పుడున్న బర్రెలు ఎట్లా అంటే ఊరు బర్రెలు పోతు వారితే కదా కడుతుండే. కానీ ఇవి అట్లా లేవు. ఇవి కట్టకపోయినా మెయిన్ మనమే కారణం. దాన ఎక్కువ వేయడము, లేకపోతే ఏదో వాడడము, పాలు ఎక్కువ రావాలని చెప్పి. కొత్తగా వచ్చిన వాళ్ళు జాగ్రత్త అన్న. మూగ ఎదలు ఉన్నాయి ఈ రెండు బర్రెలు. అసలు నమ్మరు ఎవరు మూగ ఎద ఉందంటే అసలు ఇంచు ఇలా నమ్మరు. ఇప్పుడు నేను పోతు దగ్గర తీసుకుపోతా, షార్ట్ వీడియోలో పెడతా, అప్లోడ్ చేసా చూడండి, నిజమా కాదని మీకు తెలుస్తుంది. డేట్తో సహా పెడతా చూడండి ప్లీజ్. ఒకవేళ నేను కొత్త వాళ్ళకి నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అన్న. పాత వాళ్ళు మనం ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye friend.